ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నా యొక్క ప్రత్యేకమైన వందనాలు సమర్పించుకుంటూ ఉన్నాను. ఈ యొక్క సమయం అందు మనము ప్రాముఖ్యమైన అంశాన్ని ఆలోచన చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క దినమందు మీ మధ్య ఉంచాలని ఆశపడుతున్న అంశం ఏమిటంటే ప్రభునందు. ప్రభునందు అంటే ఏంటో మనము ఆలోచన చేద్దాం. ప్రభునందు ఏటేటి అనుగ్రహింపబడతాయి, ప్రభునందు అంటే ఏమిటి, ప్రభునందు అంటే ఏంటో తెలియకుండగా ప్రభునందు మనకు అనుగ్రహింపబడుతున్నవి, మనం పొందుకోవలసినవి ఏంటో మనం తెలుసుకోవలసిన అవసరత మనకు ఎంతైనా ఉంది అనే ఒక విషయాన్ని మనం గుర్తించాలి. ప్రభునందు అంటే ఏమిటంటే మనం చదువుదాం. ప్రభునందు అన్న లేదా క్రీస్తునందు అన్న ఆయన శరీరమునందు అన్న ఒకటే. అపొస్తలుడైన పౌలు ఏమని అంటాడు అంటే రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో నా శరీరమందు, చదువుదాం ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనంలో, ఏడో అధ్యాయం పద్నాలుగో వచనంలో, పద్దెనిమిదవ వచనం, సారీ, రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో నా యందు అనగా నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును అని అన్నాడు. నా యందు అనగా నా శరీరమందు అని పౌలు గారు అన్నారు. ప్రభునందు అనగా ఆయన శరీరమునందు, ఆయన శరీరము సంఘము అనగా మనము డీటెయిల్గా చెప్పాలి అంటే ఆయన సంఘమునందు. ప్రభునందు అనగా ఆయన సంఘమునందు. ప్రభునందు అనగా ఏమిటంటే ఆయన శరీరమునందు. ఈ విషయాన్ని గుర్తించాలి. పౌలు గారు అంటున్నాడు నా యందు అని చెప్పి తన యందు అంటే ఏంటో ఇక్కడ వివరించాడు. నా యందు అనగా నా శరీరమందు, తనయందు అనగా తన యొక్క శరీరమందు అనే ఒక విషయాన్ని ఇక్కడ మాట్లాడు. నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. మేలు చేయవలన్న కోరిక నాకు కలుగుచున్నది కానీ దానిని చేయుటకు నాకు కలుగుట్లేదు అనేసి అన్నాడు. అంటే తనయందు అంటే ఏంటో వివరించాడు. తనయందు అనగా తన శరీరమందు అనే విషయాన్ని వివరించాడు. ప్రభువునందు అనగా ఆయన యొక్క శరీరమునందునంట. మనం చదువుదాం ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, ఆ సంఘము ఆయన శరీరము. సంఘము అనే దాన్ని దేంతో పోల్చాడు అంటే శరీరంతో పోల్చాడు. ఆ సంఘము ఆయన శరీరము, సమస్తమును పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణత అయి ఉన్నది. ఆ సంఘము ఆయనకు శరీరం, ప్రభువునందు అనగా ఆయన శరీరమునందు, ఆయన శరీరమునందు అనగా ఆయన సంఘమునందు. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, సంఘము అను ఆయన శరీరము, సంఘము అను ఆయన శరీరమునకు ఆయన శిరస్సు, సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు అనేసి అన్నాడు. సంఘము అను శరీరమునకు ఆయన శిరస్సు. ప్రభునందు అనగా ఆయన శరీరమునందు, ఆయన శరీరమునందు అనగా ఆయన సంఘమునందు, ఆయన సంఘమునందు అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఆయన సంఘమునందు ఏం దొరుకుతాయో, ఆయన సంఘమునందు, ఆయన యొక్క ప్రభువునందు మనం ఏం ఏం చేయాలో మనం చదువు కొన్ని విషయాలను గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం. కొన్ని విషయాలను అపోస్తుల కార్యాల గ్రంథం పదహారో అధ్యాయం ముప్పై వచనం. అపోస్తుల కార్యాల గ్రంథం పదహారు అధ్యాయం ముప్పై వచనంలో, వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేం చేయవలెను, రక్షణ పొందటానికి నేనేం చేయాలి అని చెరసాల నాయకుడు పౌలును శీలను అడుగుతున్నాడు. అడిగితే వారు ఏమని తెలియజేశారు? ముప్పై మూడో వచనంలో, రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగాను. వెంటనే అతడు వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిస్మము పొందిరి. ముప్పై ఒకటో వచనాన్ని చదువుదాం లేదా ముప్పై వచనంలో, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేం చేయవలెను అనే అనే ఒక విషయాన్ని చెరసాల నాయకుడు అడిగాడు. అడిగిన తర్వాత ముప్పై ఒకటో వచనం, అందుకు వారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందురని చెప్పి అతనికి అతని ఇంటినున్న వారందరికీ దేవుని వాక్యము బోధించిరి.
దేవుని వాక్యాన్ని బోధించారు. అంటే యేసునందు, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారందరూ రక్షణ పొందుతురు అనే ఒక విషయాన్ని తెలియజేశాడు. ప్రభునందు అంటే యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందురు అనే ఒక విషయాన్ని ఇందులో తెలియజేస్తూ ఉన్నాడు. మనం గుర్తించాల్సింది ఏమిటంటే, ప్రభునందు అనగా ఆయన శరీరమునందు, ఆయన యొక్క సంఘమునందు, ఆయన యొక్క సంఘమునందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచినట్లయితే, విశ్వాసం ఉంచి బాప్తిసం తీసుకున్నట్లయితే నీవును నీ ఇంటి వారును రక్షింపబడదారు రక్షింపబడుదురు అనే ఒక విషయాన్ని పౌలు గారు తెలియజేశాడు. తెలియజేసినప్పుడు ఆ చెరసాల నాయకుడు తానును తన ఇంటి వారందరూ బాప్తిసము తీసుకున్నట్టుగా మనం చదువుకున్నాం ముప్పై మూడో వచనంలో. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకుని వచ్చి వారి గాయములు కడిగాను. వెంటనే అతడును అతని ఇంటి వారందరూ బాప్తిసం పొందిరి. ప్రభు అయిన యేసుక్రీస్తునందు, ప్రభువునందు, యేసునందు విశ్వాసం ఉంచటం ద్వారా తన యొక్క కుటుంబం రక్షింపబడింది. చెరసాల నాయకుని యొక్క కుటుంబము రక్షింపబడింది. దేన్ని దేన్ని బట్టి రక్షింపబడింది అంటే యేసునందు విశ్వాసం ఉంచటం ద్వారా. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము. యేసునందు పౌలు గారు అన్నారు, నా యందు అనగా నా శరీరమందు అని. ఇక్కడ యేసునందు అనగా యేసు స్థాపించిన సంఘమునందు, నా యందు అనగా నా శరీరమందు అని పౌలు గారు తెలియజేశారు. ఇక్కడ యేసునందు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచుము. యేసునందు అనగా యేసు స్థాపించిన సంఘమునందు విశ్వాసం ఉంచాలి. అలా విశ్వాసం ఉంచటమును బట్టి ఏమవుతుంది అంటే రక్షణ అనేది కలుగుతుంది. ఎక్కడి నుంచి రక్షణ కలుగుతుంది అంటే పాతాళంలోక పాతాళలోక ద్వారాలు యేసునందు నిలబడవు. మత్తయి సువార్త పదహారో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాల్లో, మరియు నీవు పేతురవు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. ఈ బండ మీద అనేసి అంటే పైన చెప్పాడు, నీవు సజీవుడగు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అనే యొక్క బండ మీద, ఆ యొక్క బండ మీద. మరియు నీవు పేతురు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నేను నీతో చెప్పుచున్నాను. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను. నీవు భూలోకమందు దేన్ని బంధింతువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేన్ని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పాను.
యేసునందు, యేసు స్థాపించిన సంఘమునందు మాత్రమే పాతాళలోక ద్వారములు నిలువనేరవు. ఆ సంఘమునందు మాత్రమే రక్షణ. క్రీస్తు ప్రభు సంఘము నందు మాత్రమే ఏమవుతుందంటే రక్షణ. ఎక్కడి నుంచి రక్షణ అంటే పాతాళ వశం నుంచి రక్షణ. పాతాళ వశం అన్నది మృంగి వేయకుండగా మనము రక్షింపబడతాం యేసునందు, యేసు స్థాపించిన సంఘమునందు. మరియు నీవు పేతురవు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. తన యొక్క సంఘాన్ని కడుతున్నాడు. ఆ సంఘమునందు మాత్రమే రక్షణ. యేసునందు అనగా ఆయన స్థాపించిన సంఘమునందు పరలోక రాజ్యపు యొక్క తాళపు చెవుని పద్దెనిమిది వచనం, మరి నీవు పేతురవు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవు. యేసు స్థాపించిన సంఘమునందు మాత్రమే పాతాళలోక ద్వారంలో నిలువనేరవు. కాబట్టి మీరు విషయాన్ని గుర్తించాలి. యేసు స్థాపించిన సంఘమునందు కాకుండా రక్షణ అనేది ఉండదు. ఏ సంఘమందు ఉండినా కానీ పాతాళ లోకము మృంగిస్తుంది. పాతాళ లోకము మృంగకుండా మనము రక్షింపబడాలి అంటే, కాపాడబడాలి అంటే అది యేసు స్థాపించిన సంఘమునందు మాత్రమే రక్షణ. యేసు స్థాపించిన సంఘమునందు కాకుండా ఏ సంఘమునందు ఉండినా మనకు రక్షణ అన్నది ఉండదు అనే విషయాన్ని గుర్తించాలి. నువ్వు యేసునందు అనగా ప్రభువునందు లేకుండగా, లేదా క్రీస్తునందు లేకుండగా, క్రీస్తు స్థాపించిన శరీరమందు, క్రీస్తు సంఘమునందు లేకుండగా నీకు రక్షణ అన్నది ఇంపాసిబుల్. రక్షణ అన్నది నువ్వు పొందుకోలేదు. క్రీస్తు సంఘంలో నువ్వు చేర్చబడకుండగా నీకు రక్షణ అన్నది లేదు అనే విషయాన్ని గుర్తించాలి. అనేక మంది అనుకోవచ్చు, బాప్తిసం తీసుకున్నాను కదా, నాకు రక్షణ అన్నది ఉంది అని. అది నీ యొక్క అపోహ. క్రీస్తు సంఘంలో లేకుండగా ఎక్కడ నువ్వు రక్షింపబడినా కానీ, ఎక్కడ నువ్వు బాప్తిసం తీసుకున్నా కానీ ఆ బాప్తిస్మము నిన్ను రక్షింపజాలదు. యేసుక్రీస్తునందు, యేసు యేసుక్రీస్తు తాను స్థాపించిన సంఘమునందు అనగా క్రీస్తు సంఘమునందు మాత్రమే నీకు రక్షణ. ఎక్కడి నుంచి రక్షణ అంటే పాతాళ లోక ద్వారముల నుంచి నీకు రక్షణ కలుగుతుంది అనే విషయాన్ని గుర్తించాలి. క్రీస్తు సంఘంలో లేకుండగా ఇంకా ఏది పొందుకోలేవు అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మూడో వచనంలో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన అంటే దేవుడు క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. దేవుడు క్రీస్తునందు ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహిస్తున్నాడు. క్రీస్తునందు అనగా పౌలు గారు అన్నారు, నా యందు అనగా నా శరీరమందు, క్రీస్తునందు అనగా క్రీస్తు యొక్క శరీరమునందు, అనగా క్రీస్తు సంఘమునందు మాత్రమే ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. క్రీస్తు సంఘము కాకుండా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని పొందుకోవడము అసాధ్యం. క్రీస్తు సంఘంలో ఉంటేనే ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని నువ్వు రుచి చూడ చూడగలవు. ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోగలవు. ఆయన అంటే దేవుడు క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని అనుగ్రహిస్తాడు. క్రీస్తునందు మాత్రమే. క్రీస్తు బయట ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని పొందుకోవడం ఇంపాసిబుల్, అది అసాధ్యం. అది క్రీస్తునందు మాత్రమే అందుబాటులో ఉంటుంది. క్రీస్తు సంఘం నందు మాత్రమే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోవడానికి అర్హుడవు. క్రీస్తు సంఘంలో లేకుండా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని పొందుకోవడం అది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి క్రీస్తునందు మాత్రమే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని పొందుకుంటాం అనే విషయాన్ని గుర్తించాలి. క్రీస్తునందు మాత్రమే. తర్వాత ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పదో వచనంలో, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ఆయన యందు, క్రీస్తునందు మాత్రమే, క్రీస్తు సంఘమునందు మాత్రమే ఏమై ఉంటామనంటే బలవంతులై ఉంటాం. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ఆయన యందు, ఆయన స్థాపించిన సంఘమునందు మాత్రమే బలవంతుడై ఉంటావు. ఆయన యందు లేకుండగా, ఆయన స్థాపించిన సంఘమునందు లేకుండగా నువ్వు బలవంతుడై ఉండటం అసాధ్యం. కాబట్టి ఇక్కడ విషయం తెలియజేశాడు, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతుడై ఉండుడి. ఆయన యందు ఆయన యందు ఎలా ఉండాలి అంటే బలవంతులై ఉండాలి. ఆయన యందు బలవంతులై ఉండాలి. ఉండాలి అంటే ఆయన స్థాపించిన సంఘమునందు మనం చేర్చబడి ఉండాలి. క్రీస్తు ప్రభు సంఘమునందు మనము ఉండాలి. అప్పుడు బలవంతులై ఉంటాం. విషయాన్ని గుర్తించాలి. ఇంకా ఏమనిస్తున్నాడు అంటే ఆరోగ్యం మొదటి వచనంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరోగ్యం మొదటి వచనంలో పిల్లల గురించి మాట్లాడుతూ, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. ప్రభువునందు ఎలాగుండాలి అంటే తల్లిదండ్రులకు విధేయులుగా ఉండాలి అంట. ప్రభువునందు, ఆయన యందు, క్రీస్తునందు అన్న మీరు గుర్తించాలి. స ఆయన శరీరమునందు, ఆయన యందు అంటే ఆయన యొక్క సంఘమునందు. ఇక్కడ విషయం తెలియజేస్తున్నాడు. పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. క్రీస్తు ప్రభు యొక్క సంఘమునందు ఎలా ఉండాలి ఉంటారు అంటే పిల్లలు ఎలా ఉండాలి అనే ఒక విషయాన్ని తెలియజేస్తున్నాడు అంటే విధేయులై ఉండాలి తల్లిదండ్రులకు. ప్రభువునందు మాత్రమే. ప్రభువునందు ఉన్నవారు తమ యొక్క తల్లిదండ్రులకు విధేయులై ఉంటారు అనే ఒక విషయాన్ని మాట్లాడుతున్నాడు. ప్రభువునందు బలవంతులై ఉండాలన్నా ప్రభువునందు మాత్రమే బలవంతులై ఉంటాము. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకోవాలన్నా ప్రభువునందు మాత్రమే పొందుకుంటాము. అలాగనే ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి అనే ఒక విషయం తెలియజేస్తున్నాడు. ప్రభునందు మాత్రమే అది జరిగే ఒక పని. ప్రభువునందు లేకుండగా దాన్ని చేయటము అది అసాధ్యము అనే ఒక విషయాన్ని మనం గుర్తించాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనంలో, కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందము నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభునందు స్థిరులై ఉండుడి. ప్రభునందు స్థిరులుగా ఉండాలినంటే, స్థిరులుగా నువ్వు ఉండాలినంటే అది ప్రభునందు మాత్రమే జరిగే ఒక పని. అందుకని ఇక్కడ విషయం తెలియజేస్తున్నాడు. నా ప్రియులారా, ఇట్లు ప్రభునందు స్థిరులై ఉండుడి. ప్రభునందు మాత్రమే స్థిరత్వం అన్నది నీకు దొరుకుద్ది. ప్రభునందు కాకుండా స్థిరత్వం అన్నది సంపాదించుకునడము అది అసాధ్యమనే చెప్పాలి. కావున నేను అపేక్షించిన ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండుడి. ప్రభువునందు మాత్రమే స్థిరత్వం అన్నది నువ్వు పొందటానికి అవకాశం ఉంటుంది. ప్రభునందు లేకుండగా స్థిరత్వం అన్నది నువ్వు సంపాదించుకొనటం అసాధ్యమనే చెప్పాలి. ప్రభునందు స్థిరులై ఉండుడి. ప్రభునందు మాత్రమే స్థిరత్వం అన్నది నీకు అందుబాటులో ఉంటుంది. ప్రభునందు మాత్రమే స్థిరత్వము కలిగి ఉండాలి.
విషయాన్ని మీరు గుర్తించాలి. ప్రభునందు లేకుండగా స్థిరత్వం అనేది రాదు. ప్రభునందు లేకుండగా బలం అన్నది రాదు. ప్రభునందు లేకుండగా తల్లిదండ్రులకు విధేయత చూపించటం నీకు రాదు. ప్రభునందు లేకుండగా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి అవకాశం ఉండదు. కాబట్టి విషయాన్ని గుర్తించాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము రెండో వచనంలో, ప్రభునందు ఏక మనసు గలవారై ఉండుడని లవోదియను సుంటికేను బతిమాలు కొనుచున్నాను. ప్రభునందు అన్నది ఏక మనసు ఏక ఏక మనసు గలవారై ఉండటానికి అవకాశం ఉంటుంది. అందుకని పౌలు గారు ఏమని అంటున్నాడు అంటే, ప్రభునందు ఏక మనసు గలవారై ఉండుడని సుంటుకేను లవోదికేను లవోదియను సుంటుకేను బతిమాలు కొనుచున్నాను. ప్రభునందు మాత్రమే ఏక మనసు అన్నది సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రభునందు లేకుండగా అవకాశం ఉన్నది. అందుకని విషయం తెలియజేస్తున్నాడు, ప్రభునందు ఏక మనసు గలవారే ఉండుడని లవోదియను సుంటికేను బతిమాలు కొనుచున్నాను. ప్రభునందు ఏక మనసు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది ప్రభునందు మాత్రమే. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ప్రభునందు మాత్రమే ఆనందం అన్నది నువ్వు అనుభవించగలవు. విషయాన్ని గుర్తించాలి. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. ఆనందము నీకు దొరకాలన్నా ప్రభునందు మాత్రమే నీకు దొరుకుద్దనే ఒక విషయాన్ని గుర్తించాలి. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. ప్రభునందు మాత్రమే ఆనందం. ప్రభునందు నువ్వు ఎల్లప్పుడూ ఆనందం నువ్వు పొందుకోవాలి అంటే ప్రభునందు మాత్రమే ఆ యొక్క ఆనందాన్ని నువ్వు అనుభవించగలవు. ప్రభునందు లేకుండగా ఆ ఆనందం ఏంటో నువ్వు రుచి చూడలేవు. ప్రభునందు నువ్వు ఉంటేనే ఆ యొక్క ఆనందాన్ని రుచి చూడగలవు అనే ఒక విషయాన్ని నువ్వు గుర్తించాలి. కాబట్టి ప్రభునందు ఆనందము, ప్రభునందు ఏక మనసు, ప్రభునందు స్థిరత్వము, ప్రభునందు బలవంత బలవం బలము, ప్రభునందు బలము, అలాగనే ప్రభునందు మాత్రమే తల్లిదండ్రులకు విధేయత అన్నది చూపించగలము. ప్రభునందు మాత్రమే ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని అనుభవించగలము. ప్రభునందు నువ్వు ఉండి మృతి చెందితే నువ్వు ధన్యుడవు.
ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయం పదమూడవ వచనంలో, అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతునందు మృతులు ధన్యులు, ప్రభునందు మృతునందు మృతులు ధన్యులు ధన్యులని వ్రాయమని పరలోకం నుండి ఒక స్వరం చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు. ప్రభునం ప్రభునందు మృతునందు మృతులు, ప్రభునందు మృతునందు మృతులు అంటే ప్రభునందు నువ్వు క్రీస్తు ప్రభు సంఘమునందు, క్రీస్తు స్థాపించిన సంఘమునందు ఉండి మృతి పొందితే నువ్వు ధన్యుడు. క్రీస్తు ప్రభు స్థాపించిన సంఘమునందు ఉండకుండా నువ్వు మృతి పొందితే నువ్వు ధన్యుడవు కావు. ఇక్కడ విషయాన్ని మీరు గుర్తించాలి. పరలోకం నుంచి ఒక స్వరం వచ్చింది. ఆ స్వరం ఏమిటంటే ప్రభునందు మృతునందు మృతులు ధన్యులు అనే ఒక విషయాన్ని మీరు నువ్వు తెలియజేయి, అలాగ రాయ్ అనే ఒక విషయాన్ని ఇక్కడ చెప్పబడింది. అంతటా ఇప్పటి నుండి ప్రభునందు మృతునందు మృతులు ధన్యులు. క్రీస్తు ప్రభు సంఘమునందు ఉండి నువ్వు చనిపోయినా కానీ నువ్వు ధన్యుడవు. క్రీస్తు స్థాపించిన సంఘమునందు ఉండకుండగా, క్రీస్తు సంఘమునందు ఉండకుండగా నువ్వు మృతి పొందినా కానీ నువ్వు ధన్యుడవు కావు. ఈ సత్యాన్ని మీరు గుర్తించాలి. ప్రభునందు లేకుండగా, ఆయన యొక్క సంఘమునందు లేకుండగా నువ్వు ఎంత ప్రయాసపడినా కానీ ఆ ప్రయాసము వ్యర్థమవుతుంది అనే ఒక విషయాన్ని నువ్వు గుర్తించాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము యాభై ఎనిమిదో వచనంలో, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. విషయాన్ని ఇక్కడ చాలా క్లియర్గా చెప్పేశాడు. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థం కాదని ఎరిగి, ప్రభునందు వ్యర్థం కాదు, ప్రభునందు కాకుండగా ఎంత ప్రయాసపడినా కానీ మన యొక్క ప్రయాసము వ్యర్థమవుతుంది. ప్రభునందు పౌలు గారు తెలియజేసినట్టు నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏది నివసింపదని నేను ఎరుగుదును అనే విషయాన్ని పౌలు గారు తెలియజేశాడు. కాబట్టి ప్రభువునందు అనగా ఆయన స్థాపించిన సంఘమునందు, క్రీస్తు సంఘమునందు క్రీస్తు సంఘమునందు ఉండకుండా నువ్వు ఎంత ప్రయాసపడినా కానీ ప్రయాసం వ్యర్థమే. ప్రభునందు మాత్రమే నీ యొక్క ప్రయాస అన్నది వ్యర్థం కాదనేసి నువ్వు గుర్తెరగాలి. అదే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసం ప్రభునందు వ్యర్థం కాదని ఎరిగి, ప్రభునందు మాత్రమే వ్యర్థం కాదు, ప్రభునందు లేకుండగా నీ ప్రయాసము వ్యర్థమైపోతుందనే ఒక విషయాన్ని నువ్వు గుర్తించాలి. కాబట్టి ఇంతవరకు మనం ఆలోచించేసాం ప్రభునందు అంటే ఏంటి, ప్రభునందు అనగా ఏంటో మనం ఆలోచించేసాం. ప్రభునందు అనగా పౌలు గారు తెలియజేసినట్టు నాయందు అనగా నా శరీరమందు అనేసి అన్నాడు. ఇప్పుడు ప్రభునందు అనగా ప్రభు స్థాపించిన యొక్క సంఘమునందు. ఆ యొక్క విషయాన్ని మనం అర్థం అర్థం చేసుకున్నట్లయితే ప్రభునందు మాత్రమే ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రభు ప్రభునందు మాత్రమే రక్షణ ఉంటుంది. ప్రభునందు మాత్రమే తల్లిదండ్రులకు విధేయత చూపించడానికి అవకాశం ఉంటుంది. ప్రభునందు మాత్రమే బలవంతులై ఉంటాము. ప్రభునందు మాత్రమే స్థిరులై ఉంటాము. ప్రభునందు మాత్రమే ఏకమనసు గల వారమై ఉంటాము. ప్రభునందు మాత్రమే ఆనందించగలుగుతాము. ఆనందం అనేది ప్రభునందు మాత్రమే దొరుకుతుంది. నిజమైన ఆనందం అన్నది ప్రభునందు మాత్రమే దొరుకుతుంది. ప్రభువునందు నువ్వు మృతి చెందినా కానీ నువ్వు ధన్యుడవు, ప్రభునందు మాత్రమే. ప్రభునందు కాకుండా నువ్వు బయట మృతి చెందినా కానీ నువ్వు ధన్యుడవు కావు. ప్రభునందు మాత్రమే, క్రీస్తు ప్రభు సంఘమునందు, క్రీస్తు సంఘమునందు మాత్రమే నువ్వు మరణించినా కానీ నీ యొక్క మరణము ఏమవుతుంది అంటే ధన్యత అన్నది ఇస్తుంది. ప్రభునందు మృతునందు మృతులు ధన్యులు అని వ్రాయమని పరలోకం నుండి ఒక స్వరం అన్నది వినబడింది అన్నట్టు. కాబట్టి ఈ యొక్క విషయాలను మీరు గుర్తించి ప్రభునందే ప్రయాసపడాలని, ప్రభునందు కాకుండా మనం ఎంత ప్రయాసపడినా కానీ అది వ్యర్థమవుతుందనే సంగతిని గుర్తించి ప్రతి ఒక్కరం కూడా ప్రభునందు ప్రయాసపడదాము. ప్రభునకు బయట ఎంత ప్రయాసపడినా అది వ్యర్థమవుతుందనే ఒక విషయాన్ని గుర్తించాలని, ప్రభునందు మాత్రమే ఆత్మ సంబంధమైన ప్రతి ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని పొందుకోవాలని మీ అందరికీ మనం చేస్తూ శ్రద్ధగా ఓపికతో విని మీ అందరికీ ప్రభు యేసు క్రీస్తు నామమున నా యొక్క వందనాలు సమర్పించుకుంటూ ఉన్నాను. మీ అందరికీ వందనాలు.